పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మాజీ ఎమ్మెల్యే బిరుదు రాజమల్లు జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. సుల్తానాబాద్ మున్సిపల్ కార్యాలయం ఎదుట గల రాజమల్లు విగ్రహానికి ఎమ్మెల్యే విజయ రమణారావు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి స్వీట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ 45 ఏండ్ల పాటు రాజకీయాలలో ఉన్న గొప్ప నాయకులు రాజమల్లు అని, మాస్ లీడర్గా ఆయన అందించిన సేవలు మరవలేనివన్నారు. రాజమల్లు అడుగుజాడల్లో నడుస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ చైర్మన్ అంతటి అన్నయ్యగౌడ్, మార్కెట్ చైర్మన్ ప్రకాశ్రావు, బిరుదు కృష్ణ సమత, రాజమల్లు కుటుంబ సభ్యులు, అభిమానులు పాల్గొన్నారు.
మరి దాదాపు 40-45 సంవత్సరాలు ప్రత్యక్ష రాజకీయాలలో ఉన్నటువంటి ఒక గొప్ప నాయకులు బిరుదు రాజమల్లు గారు. ఆనాడు వారు సుల్తానాబాద్ సర్పంచ్గా, ఎల్ఎండి చైర్మన్గా, మండల పార్టీ మండల ప్రజాపరిషత్ అధ్యక్షులుగా, పెద్దపల్లి నియోజకవర్గ శాసనసభ్యులుగా మరి అనేక పదవులు చేపట్టి ప్రజల బాగు కోసం నిరంతరం ప్రజాసేవలో కొనసాగి మరి ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్నటువంటి ఒక గొప్ప వ్యక్తి బిరుదు రాజమల్లు గారు. ఈరోజు వారు మన మధ్యలో లేకున్నా తప్పకుండా మరి నిరంతరం రాబోయే రోజుల్లో వారు ఏదైతే పేద ప్రజలు బాగుండాలి, ప్రజలకు అన్ని విధాలుగా ప్రభుత్వం నుండి వచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ, ప్రజలకు అభివృద్ధి ఫలాలు కానీ అందాలని చెప్పి ఏదైతే వారు కోరుకున్నారో తప్పకుండా వారి ఆశయ కొనసాగించడం కోసం నాతో పాటు ప్రతి ఒక్కరు కూడా మరి ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మరి 75వ జన్మదిన సందర్భంగా వారికి, వారి కుటుంబ సభ్యులకు.